Welcome to Sharada' Corner. Shri Lalitha Sahasranama స్తోత్రాలు 23, 24. ఓం శ్రీమాత్రే నమః. మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. మహాపద్మాటవీ సంస్థ పద్మములతో కూడిన సువిశాలమైన అడవిలో నివసించు తల్లి అని అర్థము. కదంబ వనవాసిని కడిమి చెట్లతో కదంబ చెట్ల తోటలో నివసించున్నది. సుధాసాగర మధ్యస్థ సుధా సముద్రము అమృతసాగరములో ఉన్న తల్లి. కామాక్షి అందమైన కనులు గలది, చంద్ర సూర్య అగ్నిస్వరూపములైన కన్నులు గలది, అన్ని కోరికలను కేవలము చూపు ద్వారా తీర్చగల తల్లి. కామదాయిని భక్తుల కోరికలు తీర్చిన తల్లి. 24వ శ్లోకము. దేవర్షిగణ సంగాత స్తూయమానాత్మ వైభవ భండాసురవధోయుక్త శక్తిసేనా సమన్విత. దేవర్షిగణ సంగాత స్తూయమానాత్మ వైభవ భండాసురవధోయుక్త శక్తిసేనా సమన్విత. దేవర్షిగణ సంగాత స్తూయమానాత్మ వైభవ దేవతలు ఋషులు గణాలతో స్తుతింపబడుతున్న వైభవము గల తల్లి. భండాసుర వధోయుక్త శక్తిసేనా సమన్విత భండాసురుడిని వధించేందుకు శ్రీ దేవతల సైన్యంతో తరలివచ్చిన లలితాదేవి అని అర్థము.